అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ థర్టీ ఫోర్. అర్జున్, ఏమైంది నాన్న, ఎందుకు తినకుండా ఇక్కడికి వచ్చావ్? అడిగారు భానుమతి గారు. ఏం లేదమ్మా, నువ్వు నానమ్మ తినేయండి, నేను కాసేపు ఆగి తింటాను అని చెప్పి తల్లిని పంపించేశాడు అర్జున్. భానుమతి గారు వెళ్ళి రవి గారికి అన్నపూర్ణమ్మ గారికి వడ్డించేసి వాళ్ళు తిన్నాక అప్పుడు తిరిగి అర్జున్ దగ్గరికి వచ్చారు. అప్పటికీ కూడా అర్జున్ అలానే ముభావంగా ఉండేసరికి కొడుకు భుజం మీద చేయి వేసి, తప్పులు అనేవి జరుగుతూ ఉంటాయి అర్జున్, మనమేమీ దేవుళ్ళం కాదు కదా, మనిషి తప్పు చేయకపోతే ఇంకెవరు తప్పు చేస్తారు చెప్పు, అవన్నీ ఆలోచించకు. జాహ్నవి మళ్ళీ ఇదివరకులాగా మారుతుంది, కాకపోతే దానికి కొంచెం టైం పడుతుంది. ఈలోపు అసలు మన సహస్రని ఎవరు చంపారో ముందు మనం తెలుసుకోవాలి, అది మెయిన్. ముందు దాని మీద కాన్సన్ట్రేట్ చెయ్యు. అలాగే ఎవరినైనా నిందించే ముందు, అనుమానించే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించుకో. నిజంగా నీ మనసుకి వాళ్ళు ఆ తప్పు చేస్తారు అని అనిపిస్తే మాత్రమే వాళ్ళని నిందించు, అర్థమవుతుందా? ఒక్కోసారి మన కళ్ళు మన చెవులు కూడా మనల్ని మోసం చేస్తాయి అని చెప్పి అర్జున్ తల నిమిరి తనతో పాటు తెచ్చిన భోజనం ప్లేట్లో ఒక ముద్ద కలిపి అర్జున్ నోటికి అందించారు. అర్జున్ తను తింటూ భానుమతి గారికి కూడా తినిపిస్తూ ఉన్నాడు. నేను తింటాను నాన్న, ముందు నువ్వు తిను అన్నారు భానుమతి గారు. లేదమ్మా, నువ్వు తిను ముందు అని ఒకరికొకరు తినిపించుకుంటూ మొత్తం భోజనం తినేశారు. తిరిగి గదిలోకి వచ్చిన అర్జున్కి ఫుల్గా నిద్రపోయి కనిపించింది జాహ్నవి. జాహ్నవి నుదుటి మీద ముద్దు పెట్టుకొని తన పక్కనే పడుకున్నాడు అర్జున్. ఇది ఎవరు చేశారు? రేపు ఒకసారి రిషితో మాట్లాడాలి అని ఒక నిర్ణయానికి వచ్చిన వాడిలా కళ్ళు మూసుకొని పడుకున్నాడు అర్జున్. నెక్స్ట్ డే అర్జున్ ఆఫీస్లో, అవని నా క్యాబిన్లోకి ఎవరిని అలౌ చేయకు గంట వరకు అని చెప్పి అవనిని పంపించేశాడు అర్జున్. ఇప్పుడు చెప్పు అర్జున్, ఏమైంది పిలిచావ్? అడిగాడు రిషి. రిషి, నీతో మాట్లాడాలి, నువ్వు తప్పుగా అర్థం చేసుకోకు అని చెప్పి తనతో మాట్లాడడం మొదలుపెట్టాడు. ఫుల్గా ఏది దాచకుండా మొత్తం అంతా చెప్పాడు అర్జున్. ఈవెన్ అర్జున్ రిషిని అనుమానించడంతో సహా అంతా విన్న రిషి అర్జున్ వైపు చూస్తూ, నువ్వు ఆ మాటలు ఆ సాక్ష్యాలు నమ్ముతున్నావా అర్జున్ అని అడిగాడు. నేను నమ్మేలా ఉంటే నీకెందుకు చెప్తాన్రా, ఎవరో వాంటెడ్గా చేస్తున్నారు, ఇందులో ముందుగా జాహ్నవిని ఇరికించారు. జాహ్నవి తప్పులేదు అని నేను తెలుసుకున్నాక ఇప్పుడు నిన్ను ఇరికించాలి అని ట్రై చేస్తున్నారు. అసలు ఇదంతా ఎవరు చేస్తున్నట్టు అడిగాడు అర్జున్. అర్జున్, నువ్వేమనను అంటే నేను ఒకరి పేరు చెప్తాను అన్నాడు రిషి. చెప్పరా అన్నాడు అర్జున్. అవని.
అని చెప్పాడు ఎలాంటి భావం లేకుండా. వాట్, మన అవనీనా? రే ఏం మాట్లాడుతున్నా, నిజం చెప్పు, ఇది జోక్ కాదు రిషి అన్నాడు అర్జున్ సీరియస్గా. నేనేం జోక్ చేయడం లేదురా, ఇదంతా అవనీనే చేస్తుంది అని నేను చెప్పను, కానీ తన వెనక మాత్రం ఎవరో ఉన్నారు, తన చేత ఇలా చేయిస్తున్నారు, అది మాత్రం పక్కా అన్నాడు రిషి. అలా అంత పక్కగా ఎలా చెప్తున్నావురా అడిగాడు అర్జున్. ఎలా అంటే అంటూ జరిగింది చెప్పడం మొదలుపెట్టాడు రిషి. మీకు ఎప్పటిలానే నేను చెప్తాను. ఆ రోజు అదే అవని జాహ్నవికి సారీ చెప్పడానికి ఫోన్ చేస్తాది కదా రిషి కార్లో ఉన్నప్పుడు. ఆ రోజు రిషి అవని ఇంటికి వెళ్తాడు గుర్తుందా? ఆ రోజు అవని పేరెంట్స్తో మాట్లాడిన తర్వాత ఫోన్ కాల్ రావడంతో మాట్లాడుతూ మాట్లాడుతూ ఇంటి పెరట్ సైడ్ వెళ్ళాడు. ఆ పెరటి పక్కనే అవని రూమ్ ఉంటుంది. కాల్ మాట్లాడి వస్తున్న రిషికి అవని మాటలు వినిపించాయి. ఇదేం మాట్లాడుతుంది అనుకుంటూ ఆ రూమ్ కిటికీ దగ్గరికి వెళ్ళాడు రిషి. అసలేం మాట్లాడుతున్నావు ఆకాంక్ష? ఇప్పుడు కానీ మనం చేసిన తప్పులన్నీ అర్జున్కి తెలిస్తే కనీసం క్షమించటం కూడా జరగదు, చంపేస్తాడు అంది అవని. ఇక్కడ మీకు ఆకాంక్ష ఎవరు అనే డౌట్ కదా, ఫారెన్లో జాహ్నవి మీద అటాక్ చేయిస్తుంది కదా ఒక అమ్మాయి, అదేనండి అర్జున్ని లవ్ చేస్తుంది కదా, ఆ అమ్మాయే ఈ ఆకాంక్ష. ఇప్పుడు ఒక క్లారిటీ వచ్చిందా? రిషికి మొదట ఏమీ అర్థం కాలేదు. అదేంటి ఆకాంక్షకి అవనికి పరిచయం ఉందా? కానీ ఆ అవని ఎప్పుడు చెప్పలేదు, అసలేం జరుగుతుంది, తను చేసిన తప్పులేంటి అని ఆలోచిస్తూ ఉండగానే మళ్ళీ అవని మాటలు వినిపించాయి. ఇప్పుడు కానీ సహస్ర చావులో నా హస్తం ఉంది అని తెలిస్తే మాత్రం అర్జున్ నాకు బ్రతికి ఉండగానే నరకం అంటే ఏంటో చూపిస్తాడు. నాకైతే చాలా భయంగా ఉంది ఆకాంక్ష. అర్జున్కి ఆల్రెడీ అనుమానం స్టార్ట్ అయిపోయింది, జాహ్నవి తప్పు లేదు అని తెలిసిపోయింది. వాడు దొరికి చచ్చిపోయాడు కూడా. వాడి దగ్గర నుంచి నా దగ్గరికి నీ దగ్గరికి రావడానికి ఎంతో సమయం పట్టదు, అది అర్థమవుతుందా నీకు అడిగింది అవని. అవని, అన్నీ నేను చూసుకుంటాను, నువ్వేం టెన్షన్ పడకు, కూల్గా ఉండు, ఏం జరిగినా కూడా నేను చూసుకుంటాను, సరేనా? ఈ విషయం మాత్రం ఎక్కడా వాగకు, వాగితే నాకంటే ముందు అర్జున్ చేతిలో చస్తావు, అది గుర్తుపెట్టుకో. కనీసం రిషికి కూడా నిన్ను కాపాడడు, సో అన్ అన్నీ ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని జాగ్రత్తగా మసులుకో అని చెప్పి కాల్ కట్ చేసింది ఆకాంక్ష. అంతా విన్న రిషి మాత్రం షాక్ అయ్యి అలా ఉండిపోయాడు. ఏంటి, సహస్ర చావులో అవని హస్తముందా? అసలు అవని ఎందుకు చేస్తుంది ఇలా అని అనుకుంటూ అవని డోర్ తీయడం చూసి మళ్ళీ తనకి డౌట్ రాకుండా తన పేరెంట్స్ దగ్గరికి వచ్చేశాడు రిషి.
అలా జరిగింది మొత్తం చెప్పాడు రిషి అర్జున్కి. అంతా విన్న అర్జున్ మాత్రం అలా షాక్ అయి ఉండిపోయాడు. రిషి మాట్లాడుతూ, చాలా మోసపోయాం అర్జున్ అన్నాడు బాధగా. ఎందుకంటే సహస్ర ప్రాణాలు పోయాయి. అర్జున్ బాధ వర్ణనాతీతం. కానీ ఇప్పుడు అంతకు వంద రెట్లు బాధ అనుభవిస్తున్నాడు రిషి. ఎందుకంటే తన ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాడు రిషి అవనీని. తను ఇంత మోసం చేస్తుంది అని కలలో కూడా ఊహించలేదు రిషి కానీ అర్జున్ కానీ. అర్జున్కైతే అసలు ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. ఇక్కడ బయట అవనీలో అంతకంతకు టెన్షన్ పెరిగిపోతుంది. వీళ్ళు దేనికోసం మాట్లాడుకుంటున్నారు? కొంపతీసి నిజంగానే బయటపడిందా అని ఆలోచిస్తూ ఉంది అవని. ఎందుకో చాలా టెన్షన్ పడుతుంది తను. అయినా ఆ ఆకాంక్ష జాహ్నవిని త్వరగా చంపేస్తే బాగున్ను, మళ్ళీ వీళ్ళు డైవర్ట్ అవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళ పూర్తి ఫోకస్ మొత్తం సహస్రని ఎవరు చంపారు అన్న దాని మీదే ఉంది. వీళ్ళని ఎలా డైవర్ట్ చేయాలి అని ఆలోచిస్తూ ఉంది అవని. అర్జున్ మాట్లాడుతూ, రిషి చాలా కూల్గా ఉండు, మనకి అవని గురించి తెలిసింది అని తనకి ఏమాత్రం తెలియడానికి వీల్లేదు, మనకి తెలియనట్టే తన ముందు నటించాలి అన్నాడు అర్జున్. అదేంటి అర్జున్, మనకి అవని దొరికింది కదా, మళ్ళీ ఎందుకు అడిగాడు రిషి. అవని ఇందులో ఒక పార్ట్ మాత్రమే అని నువ్వే అన్నావు కదా, అవన్నీ వెనక ఉండి ఇదంతా ఎవరో నడిపిస్తున్నారు అని. ఆ నడిపించే వాళ్ళు దొరకని, అప్పుడు వాళ్ళకి దీనికి కలిపి నరకం అంటే ఏంటో చూపిస్తాను. ఎందుకు సహస్రాన్ని చంపానా అని కుమిలి కుమిలి ఏడవాలి. ఈ జన్మలోనే కాదు, ఇంకో వంద జన్మలెత్తినా కూడా వాళ్ళకి నేను వేసే శిక్షలు గుర్తుండిపోవాలి, అలా ఉండాలి అన్నాడు అర్జున్ కోపంగా కసిగా. సరే అర్జున్, నువ్వేం చెప్తే అదే, నేను కూడా ఎప్పటిలాగే నార్మల్గా ఉండడానికి ట్రై చేస్తాను అన్నాడు రిషి. రిషి ఎంత ట్రై చేస్తున్నా కూడా తన బాధ తన కళ్ళల్లో స్పష్టంగా తెలుస్తుంది. అర్జున్ వెళ్ళి రిషిని హగ్ చేసుకొని, నాకు తెలుసు బావా, నువ్వు అవనీని ఎంతలా love చేశావో నేను అర్థం చేసుకోగలను, కానీ తను నీ ప్రేమకి అర్హురాలు కాదు అని మనం లేట్గా తెలుసుకున్నాం అన్నాడు అర్జున్. లేదురా, నేను బానే ఉన్నాను అన్నాడు రిషి. పైకి అలా అన్నా కూడా లోపల ఎంత పెయిన్ అనుభవిస్తున్నాడో అది తనకి మాత్రమే తెలుసు. సరేరా, నేను ఇంటికి వెళ్తాను, నాకు అవనీని చూస్తూ ఉంటే ఒళ్ళు మండిపోతుంది, ఎక్కడ బర్స్ట్ అయిపోతానా అని నా మీద నాకే భయమేస్తుంది అన్నాడు రిషి. సరేరా జాగ్రత్త, నేను కూడా ఇంటికి వెళ్తాను అన్నాడు అర్జున్. అర్జున్, ఈ విషయం జాహ్నవికి చెప్తావా అడిగాడు రిషి. తెలీదురా, తను నేను నేను వెళ్ళాక తను ఉన్న మూడ్ బట్టి చెప్తాను, నువ్వు అప్పుడే చెప్పకు, నేనే చెప్తాను చెప్పి అన్నాడు అర్జున్. రిషి ఏదో గుర్తొచ్చినట్టు, బావా ఒక్క నిమిషం ఆగు, అసలు ఇదంతా చేస్తుంది ఆకాంక్ష అని మనకు తెలుస్తుంది కదా, మళ్ళీ ఏంటి దొరకడం అది ఇది అన్నాడు రిషి.
లేదురా, ఆకాంక్ష అవుతుందా? ఎందుకంటే తను నాకు ప్రపోజ్ చేసింది. నేను నో అని చెప్పగానే తన దారిన తను వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఒక మెసేజ్ లేదు, కాల్ లేదు. మరి తను ఇలా చేస్తుంది అంటే ఎందుకో నమ్మబుద్ధి కావట్లేదురా. అవనీనే కావాలని ఆకాంక్ష పేరుని వాడుకుంటుందేమో అన్నాడు అర్జున్. కానీ అసలు అవనికి ఆకాంక్షకి అసలు సంబంధం లేదు. మరి లోకంలో ఎన్ని పేర్లు ఉండగా తను పర్టికులర్గా ఆకాంక్ష అనే పేరు ఎందుకు చూస్ చేసుకుంది అడిగాడు రిషి. మళ్ళీ రిషినే మాట్లాడుతూ, నేను already Avani call history check చేసే పనిలో పడ్డాను. తన కాల్ ట్రాక్ అయితే చాలు, ఇక తను ఎవరితో మాట్లాడుతుంది, ఇందులో ఎవరి హస్తం ఉంది అన్నీ తెలిసిపోతాయి అన్నాడు రిషి. అసలు ముందు ఆకాంక్ష ఎక్కడుందో మనకు తెలియాలి, అప్పుడే మన ప్రశ్నలు అన్నిటికీ జవాబు దొరుకుతుంది అన్నాడు అర్జున్. కానీ అది అంత ఈజీగా అయ్యే పనేనా? ఎందుకంటే తను ఒక స్టేట్లో ఒక కంట్రీలో ఉండదు. తనకి టెన్ కంట్రీస్ సిటిజన్షిప్ ఉంది. తను ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళొచ్చు. తనని పట్టుకోవడం ఈజీగా ఉంటుంది అని నేను అస్సలు అనుకోవడం లేదు అన్నాడు రిషి. కూల్ రిషి, ప్రతిదీ అవుతుంది. కాకపోతే చిన్న ట్రిక్ ప్లే చేస్తే చాలు. దానికోసం మనం జాహ్నవి హెల్ప్ తీసుకోవాలి అన్నాడు అర్జున్. అప్పుడే అవని లోపలికి వస్తూ కనిపించడంతో, రే రిషి టాపిక్ డైవర్ట్ చేయి, అవని వస్తుంది అన్నాడు అర్జున్. సో ఇంకేంటి అర్జున్, ఈ మీటింగ్ కోసమైతే నేను ప్రిపేర్ చేసిన మ్యాటర్ ఇదే అన్నాడు రిషి. రిషి, నువ్వు ఇంకా దీన్ని కొంచెం ఇంప్లిమెంట్ చేయొచ్చు, ఆ పని మీద ఉండు. కావాలని వీళ్ళు మాటలు మార్చేశారు. అవని లోపలికి వచ్చి, అరే లంచ్ టైంలో కూడా ఏంటి మీ ముచ్చట్లు అంది నవ్వుతూ. ఏం లేదే, నీ పెళ్ళికి బాగా కూడపెట్టాలి కదా, అందుకే ఓటీలు చేస్తున్నాడు బాబు. ఎక్స్ట్రా వర్కులు చేసి ఎక్స్ట్రా అమౌంట్ డిమాండ్ చేస్తున్నాడు అన్నాడు అర్జున్. ఆ మాటకి సైలెంట్ అయిపోయాడు రిషి. అవని మాత్రం డౌట్గా ఇద్దరి వైపు చూస్తూ, సరిపోయారిద్దరు, ఇంతకీ జాను ఎప్పటి నుంచి వస్తుంది ఆఫీస్కి అడిగింది అవని. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.